అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్కారం, మీరు చూస్తుంది RTV health, నేను సహస్ర. ఈ రోజుల్లో చాలామందికి నడుము నొప్పి అనేది కామన్ అయిపోయింది. మహిళల్లో ఎక్కువ కనిపిస్తున్నటువంటి ఈ నడుము నొప్పికి గల కారణాలు మనకి తెలిసిన విషయాలు ఏంటి? ఎంతసేపు ఎక్కువ పని చేయడం వల్ల, అప్పట్లో ఉన్న మహిళలందరూ కూడా కింద కొంగి పని చేయడం వల్ల ఇలా వస్తుంది, డిస్క్ అరిగిపోవడం వల్ల నొప్పులు వస్తుందని దాన్ని తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు అప్పట్లో ఎక్కువ పని చేశారు కాబట్టి నడుము నొప్పి వచ్చింది. కానీ ఇప్పుడు ఈ జనరేషన్కి, జెన్జీ జనరేషన్ కూడా నడుము నొప్పి అనేది కామన్ అయిపోయింది. మరి మహిళల్లోనే కాకుండా ఇంకా ప్రతి ఒక్కరు కూడా నడుము నొప్పి రావడానికి ఎంతసేపు కుర్చీలోనే కూర్చోవడమా, లేకపోతే ఇంకా సో అండ్ సో రీజన్స్ ఉన్నాయి. మరి దీనికి ప్రాపర్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? ఒకవేళ ఎలాంటి రెమెడీస్ కనుక పాలిస్తే మనం ఖచ్చితంగా ఈ నడుము నొప్పి నుంచి త్వరగా ఉపశమనం కలగవచ్చు. ఇలాంటి అంశాలన్నీ మాట్లాడదాం. సో దీనికి ఒక స్పెషల్ ట్రీట్మెంట్ కూడా ఉందంట. మరి ఆ స్పెషల్ ట్రీట్మెంట్ అంటే శస్త్రచికిత్స కాకుండా ఇంకా ఏదైనా బెటర్ ట్రీట్మెంట్ ఏదైనా తెలుసుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి సో ఎండ్ వరకు అయితే చూడండి. సో మరి ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Machani Raghavendra, MPT neuro dry needling specialist. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, నడుము నొప్పి ఫస్ట్ అంటే ఎక్కువ కనిపించే ఈ నడుము నొప్పి మహిళల్లోనే రావడానికి అసలు కారణాలు ఏంటి?
మహిళల్లోనే అంటే ఇది ఇప్పుడు మీరు అంటున్నారు, కానీ నా దగ్గరికి మాత్రం సమానంగా వస్తున్నారు. మహిళలు కానీ పురుషులు కానీ ఇద్దరు సమానంగానే వస్తున్నారు. ఇప్పుడు రేషియో సేమ్ ఉంది, 1:1 ఇద్దరికి. కారణాలు అంటే చాలా కారణాలు ఉన్నాయి. ఇప్పుడు మధ్య వయసులో వారికి ఒక కారణం, చిన్న వయసులో వాళ్ళకు ఒక కారణం, పెద్ద వయసు 60 years plus వాళ్ళకు ఒక కారణం. ఇలా ఏ వయసు వాళ్ళకి ఆ కారణాలు ఉన్నాయి. ఇప్పుడు అంతకుముందు పెద్ద వయసులో వాళ్ళకు అరుగుదల నుంచి వచ్చేవి, కానీ ఇప్పుడు చిన్నపిల్లలకు కొంచెం ఏంటంటే ఎక్కువగా ఆడుకోవడం తగ్గించి ఫోన్స్ పట్టుకొని కూర్చోవడం ద్వారా కొంచెం బ్యాక్ మజిల్స్ వీక్ అవ్వడము, అలాగే ఉండడం. అలాంటప్పుడు వాళ్ళు సడన్గా ఏదైనా ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు చేసేటప్పుడు పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. అంత యాక్టివిటీ లేక సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల అనమాట. సో ఏంటంటే వార్మప్స్ కంపల్సరీగా ఉండాలి, డైలీ ఎక్సర్సైజ్ రొటీన్ ఉండాలి. ఇలాగుంటే కనుక మజిల్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి, పర్సన్స్ కూడా యాక్టివ్గా ఉంటారు చిన్నపిల్లలు. మధ్య వయసులో వాళ్ళకి చూసుకుంటే వృత్తిరీత్యా వచ్చే ప్రాబ్లమ్స్ అనమాట. ఎక్కువసేపు సిట్టింగ్ జాబ్స్ వల్ల కావచ్చు, ఎక్కువ డ్రైవింగ్ చేయడం వల్ల కావచ్చు, వాళ్ళ ఆక్యుపేషన్ కొంచెం బరువులు మోసే ఆక్యుపేషన్ ఉంటే కనుక వాళ్ళకు కూడా ఈ నడుము నొప్పులు వస్తున్నాయి. ఇంకా పెద్ద వయసులో వాళ్ళకంటే కనుక 60 years plus వాళ్ళకు కూడా అరుగుదల వల్ల, మళ్ళీ యాహ్!
అరిగిపోవడం.
అరుగుదల వల్ల, ఎముకల అరుగుదల వల్ల, తర్వాత మజిల్స్ వీక్‌గా ఉండడం ద్వారా ఇటు
ఓ మజిల్స్ వీక్గా ఉంటే కూడా నడుము నొప్పి వస్తుందండి?
ఆ! మజిల్స్ వీక్‌గా ఉన్నా కూడా నడుము నొప్పి రావడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఎక్కువ పటుత్వం ఉండదు. వెయిట్ అంతా బాగా బోన్స్ పైన పడి ఇలా వస్తా ఉంటది. కండరాలు స్ట్రాంగ్‌గా ఉంటే గనుక వెయిట్ ట్రాన్స్‌ఫరెన్స్ డిస్ట్రిబ్యూట్ అవుతా ఉంటుంది. సో, అందువల్ల కూడా ఇలా జరుగుతా ఉంటుంది.
ఓకే. సో మరి వీళ్ళు ఈ మీరు అన్నట్టు అటు మహిళల్లోనూ చూస్తున్నాం, పురుషుల్లో చూస్తున్నాం, ఈ మధ్యన చిన్నపిల్లలు కూడా చూస్తున్నాం కదండి, ఎందుకంటారు అసలు?
అవును. అదే చిన్నపిల్లలు అంటే చెప్పా కదా! సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువ ఆడుకోకుండా ఉండడము. ఎక్కువ స్ట్రెంగ్త్ లేకపోవడం, కొంచెం మెట్లెక్కినా వాళ్ళకు అలసిపోయినట్టు నొప్పి రావడం, ఇలాగనమాట.
ఆడుకోకుండా ఒకటే దగ్గర.
వాళ్ళు యాక్టివ్‌గా ఉంటే గనుక ఆడుకుంటూ ఉంటే, ఫిజికల్‌గా యాక్టివ్‌గా ఉండి బాగుంటే గనుక ఇటువంటివి మనకేం కనిపించవు. అలాగా. వాళ్ళు కొంచెం బ్యాగ్స్ వేసుకొని కొంచెం బరువు మోసి ఎక్కువ ఎక్కువ దూరం కాకుండా కొంత దూరం అయినా కూడా వాళ్ళు స్ట్రెంగ్త్ లేక, ఫిజికల్‌గా యాక్టివ్ లేక అలాగే ఇన్‌యాక్టివ్‌గా ఉండి ఇలా చూస్తున్నాం నొప్పులు అలాగా అంతే.
దీనివల్ల ఈ నొప్పులు వస్తున్నాయి. అయితే మరి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
హ్మ్.
ఒకవేళ అంటే జనరల్గా నడుము నొప్పి ఉన్న వాళ్ళకి డిస్క్ అరిగిపోయిందని చెప్తారు. ఆ డిస్క్ బల్జ్ వల్ల సర్జరీ చేయాల్సి వస్తున్నప్పుడు ముసలి వాళ్ళకి అయితే కొద్దిగా భయంగా ఉంటుంది.
హ్మ్.
మరి సర్జరీ చేస్తే ఎలా ఉంటుంది?
అవును.
సర్జరీ వద్దు అనుకున్న వాళ్ళకి ఎలాంటి సజెషన్ ఇస్తారు?
ఇప్పుడు జనరల్‌గా నేనొచ్చేసి డ్రై నీడ్లింగ్ స్పెషలిస్ట్. సో, దీనికి సర్జరీ లేకుండా నేను చికిత్స చేస్తాను జనరల్‌గా. ఈ డిస్క్ బల్జ్ ఉన్నప్పుడు ఏమవుతుంది? అక్కడ నరం పైన ఒత్తిడి పడడం జరుగుతూ ఉంటుంది. దాని నుంచి నొప్పి నడుము దగ్గర ఉండడము, అక్కడి నుంచి ఒక కాలుకి రావడము, రైట్ are left ఏదైనా ఒక కాలుకి రావడము, తర్వాత తిమ్మిర్లు ఉండడము, మంటలు ఉండడము, మజిల్స్ వీక్‌నెస్ రావడము, సరిగ్గా కూర్చోలేకపోవడము, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే డ్రై నీడ్లింగ్ అంటే నీడిల్స్ ఉంటాయి. దానికి మెడిసిన్ ఏముండదు. ఇంజెక్షన్ వేరు, నీడిల్ వేరు. సో, నీడిల్ తోటి మనం పోక్ చేసి ఎక్కడ ప్రాబ్లమ్ ఉందో ఎంఆర్ఐ, ఎక్స్‌రేస్ చూసుకొని ఎక్కడ ప్రాబ్లమ్ ఉందో అక్కడనే పోక్ చేసి ఆ లెవెల్ నుంచి L1, L2 disc bulge ఉందా? L4, L5 disc bulge ఉందా? L3, L4 ఉందా? చూసుకొని అక్కడే ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అక్కడ దాన్ని పోక్ చేసి ట్రీట్మెంట్ చేసి అక్కడ ఉన్న ఇలా కంప్రెస్ అయిన దాన్ని ట్రీట్మెంట్ చేసి ఇలా విడిపించేసి ఫ్రీగా చేయడం జరుగుతుంది. దాని ద్వారా ఏంటంటే డిస్క్ కూడా కొంచెం లూజ్ అయిపోయి ఫ్రీ అయిపోతుంది. నర్వ్ పైన కంప్రెషన్ తగ్గుతుంది. అప్పుడు పెయిన్ కూడా రావడం మెల్లమెల్లగా తగ్గుతూ వస్తుంది. ఆ ప్రాబ్లం ఎక్కడెక్కడ ఉందో అంత ట్రీట్మెంట్ చేసి తర్వాత వాళ్ళకు ఎక్సర్సైజెస్ చెప్తాం. ఇంటికి వెళ్ళిపోయి హాఫ్ అన్ అవర్లో ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోతుంది. ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోండి అని చెప్పి ఎక్సర్సైజ్ చేసుకొని మళ్ళీ ఫాలోఅప్కి 10 డేస్ are 15 డేస్కి ఒకసారి రమ్మంటాం. అలా 3-4 టైమ్స్ చేసుకుంటే సర్జరీ లేకుండా హ్యాపీగా అవాయిడ్ చేసుకోవచ్చు. పర్మనెంట్గా తగ్గిపోతుంది.
అసలు ఇది కాకుండా అంటే జనరల్గా నడుము నొప్పికి కానీ ఇది గుజ్జు అరిగిపోయేదానికి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి మామూలుగా అలోపతి?
మామూలుగా అయితే మనం టాబ్లెట్స్ వేసుకోవడము ఉంటుంది, జెల్స్ అంటిస్తాము, పెయిన్ జెల్స్ అంటించడం ఉంటాయి, స్ప్రేస్ ఉంటాయి, hot water fermentation or ice పెట్టడము, రెస్ట్ ఉంటుంది, తర్వాత బెల్ట్స్ వేసుకుంటుంది, ఫిజియోథెరపీ ఉంటుంది.
జెల్స్, ఫిజియోథెరపీ కూడా ఉంటుంది.
ఇలా వేరియస్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. మన ట్రీట్మెంట్ డ్రై నీడ్లింగ్ ట్రీట్మెంట్కి వచ్చేపాటికి ఇది గన్ షాట్ ట్రీట్మెంట్ అని చెప్పొచ్చు.
అంటే ఇప్పుడు ఇన్ని ట్రీట్మెంట్స్ ఉన్నప్పుడు డ్రై నీడ్లింగ్ వల్లనే తగ్గుతుందని ఎలా నమ్మకం వస్తుందంటారు పేషెంట్స్కి?
అంటే ఇది మనం డైరెక్ట్ ఎక్కడ ప్రాబ్లం ఉందో రూట్ కాజ్ని ట్రీట్ చేస్తున్నాం. ఇప్పుడు పెయిన్ ఎందుకు వచ్చింది? డిస్క్ బల్జ్ ఉంది. డిస్క్ బల్జ్ ఉంటే ఏమవుతుంది? నరం ఒత్తుతుంది. ఆ డిస్క్ బయటకు వచ్చి పక్కనే ఉన్న నరాన్ని ఒత్తుతూ ఉంటుంది. సో ట్యాబ్లెట్స్ వేసుకుంటే అది పోదు. మనం ఏం చేయాలి? అక్కడికి వెళ్ళి ఆ ఒత్తుకుంటున్న నరాన్ని తప్పించాలి, దానిపైన ఉన్న ప్రెషర్ని తప్పించాలి. డైరెక్ట్గా సర్జరీ లేకుండా నీడిల్తోటి వెళ్ళి మనం ట్రీట్ చేస్తున్నాం. ట్రీట్ చేస్తున్నప్పుడు అది దాన్ని పంక్చర్ చేసినప్పుడు ఏమవుతుంది, ఇలాగా అది రిలీజ్ అయిపోతుంది. దాంతో డిస్క్ ఫ్రీ అవుతుంది, నర్వ్ ఫ్రీ అవుతుంది. తర్వాత ఎక్సర్సైజెస్ చెప్పి, బ్యాక్ ఎక్స్టెన్షన్ ఎక్సర్సైజ్ ఇవన్నీ చెప్పి మనము స్ట్రెంగ్తన్ చేసుకుంటే అది ప్లేస్లో సెట్ అవుతూ వస్తుంది నెమ్మది నెమ్మదిగా.
ఓకే.
తర్వాత వాళ్ళకు జాగ్రత్తలు చెప్తాము, ఏమేమి చేయాలి ఏమేమి చేయకూడదు. అవి ఫాలో అవుతున్నారంటే బాగుంటుంది, మళ్ళీ రికరెన్స్ అన్నది ఉండదు.
ఒకసారి ఈ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళకి తిరగొడితే?
నా దగ్గర చేసుకున్న 10 years నుంచి చేసుకున్న వాళ్ళు కూడా రికరెన్స్ లేదు ఇప్పటికి కూడా. ఈవెన్ ఫార్మర్స్ కూడా, ట్రాక్టర్స్ నడిపే వాళ్ళు, బరువు ఎత్తే వాళ్ళు కూడా ఇప్పుడు హ్యాపీగా చేసుకుంటున్నారు, అన్ని పనులు చేసుకుంటున్నారు. ముందు ఏవి చేసుకుంటున్నారో ట్రీట్మెంట్ తర్వాత 5 years అయింది, ఇప్పటికి కూడా అన్ని బాగా చేసుకుంటున్నారు. 10 years నుంచి చేసుకున్న వాళ్ళు కూడా బాగున్నారు. నో రికరెన్స్ ఇందులో, no chances of recurrence.
So దానివల్ల
Very best treatment అనమాట. Natural treatment, no side effects, చాలా బాగుంటుంది.
సో దానివల్ల మొత్తం అంటే మీరు అన్నట్టు సైడ్ అంటే కొన్ని వాటికి అలోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ట్యాబ్లెట్స్ ఎక్కువ వాడడం వల్ల కిడ్నీ ఎఫెక్ట్స్ అలాంటివి వస్తూ ఉంటాయి. ఇప్పుడు మీరు కరెక్ట్ టార్గెట్ని మీరు పిన్ చేస్తామంటున్నారు. పక్కన నరాలకి ఏమైనా గుచ్చుకుంటే ప్రాబ్లం రాదా?
ఏం ప్రాబ్లం రాదు. అంతవరకు రీచ్ అవ్వకుండా ఎక్కడ వరకు ప్రాబ్లం ఉందో అక్కడ వరకే ట్రీట్మెంట్ చేసి తీసేస్తాం ప్రాబ్లమ్ని, అంతే.
Thank you doctor. చాలామంది ఈ శస్త్రచికిత్సలకి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళకి మాత్రం బెస్ట్ సొల్యూషన్ అంటే మనకి కావాల్సిన సొల్యూషన్ దొరుకుతుంది. అంతేకాకుండా ఈజీగా రికవర్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే డ్రై నీడింగ్లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి దీని గురించి ఇంకా మనం పూర్తి వివరాలన్నీ కూడా తర్వాత వీడియోలో తెలుసుకుందాం. సో అప్పటి వరకు మీరు మా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. నమస్తే.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.